పట్టువదలని విక్రమార్కుల్లాగా మమ్మల్ని పట్టుకుని తీసుకెళ్ళి యోగా చేయించేవాడు. ఇంకా విచిత్రం ఏంటంటే అన్ని ఆసనాలు అయ్యాక శవాసనం వేస్తారు కదండి, ఆ శవాసనంలో నిద్రపోయేవాడు మళ్ళీ. అలాగ నా జీవితంలో yoga one of the part అయింది. తర్వాత తర్వాత కాలక్రమేణా యోగాలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు తెలియటం, అలాగే మనం ముందుగా అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అనేది ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఈ యోగాకి ఒక ఖ్యాతిని తీసుకొచ్చినటువంటి ఇది ఈరోజు వైజాగ్లో కానీ ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం అందరూ కూడా టీవీలోని వాటిల్లోని చూస్తున్నాము. అయితే ఈ యోగా ఎందుకు మనకు లైఫ్లో పార్ట్గా ఉండాలి, ఒక భాగంగా కావాలి అనేది నా జీవితంలో నేను అన్వయించినటువంటి అంశాలు, అలాగే ఫలితాలు అనుభవించినటువంటి తీరుని ఈ సందర్భంగా నేను ఒకసారి గుర్తు చేసుకుంటూ అనేది యోగాలో సూర్య నమస్కారాలు కానీ వివిధ రకాలైనటువంటి ఆసనాలు కానీ మనకు చాలా చాలా మనం చూస్తూ ఉంటాం. కానీ కేవలం చూడటం వరకే పరిమితం చేస్తున్నాం తప్ప దాన్ని అభ్యసించడంలో కానీ దాన్ని ఆచరించడంలో కానీ చాలా చాలా ఫెయిల్ అయిపోతున్నాము. ముఖ్యంగా ఈ రోజుల్లో చూసుకుంటే కనుక ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు లేవు. మన తినేటువంటి ఆహారంలో కానీ ఆచరించేటువంటి జీవన శైలిలో కానీ చాలా రకాలైనటువంటి మార్పులు రావడం వల్ల చాలా చాలా శారీరక రుగ్మతలు, ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు చాలా చాలా వస్తున్నాయి. దాన్ని అధిగమించాలంటే ఒక యోగా ఒక్కటే మార్గం అనేది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను, నేను ఆచరించి చూసాను. ఎందుకంటే యోగా నా లైఫ్లో ఎలా పార్ట్ అయిందనేది ఈ సందర్భంగా చిన్న విషయాలు చెప్తాను. నేను యంగేజ్లో ఉన్న టైంలో యోగా గురించి నా ఫ్రెండ్, నా మిత్రుడు ఒక అతను యోగా అభ్యసనం చేయటం, అలాగే 10 మందికి తెలియజేయడం, ఇవన్నీ కూడా చేశాడనమాట. ఆయన పేరు గోపాల్. అయితే ఆయన ఎందుకు ప్రభావితుడయ్యాడు, ఎందుకు ఆ యోగా ఫైర్ ఆయనలో వచ్చింది అంటే, వాళ్ళ ఫాదరు డయాబెటిక్తో బాధపడేవారు. ఆ సమయంలో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చూపు కోల్పోయాడు ఆయన. ఆ టైంలో ఈయనే ఉద్యోగాన్ని తీసుకెళ్ళటం, అలాగే తర్వాత ఆయన కాలం చేయటం, ఆ ఉద్యోగం ఈయనకు వచ్చింది. ఇలాంటి డయాబెటిక్ని జయించాలి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలని చెప్పేసి ఆయన పతాంజలి యోగా అని చెప్పేసి ఆయన దగ్గర గురువుగా చేసుకుని యోగాను అభ్యసించాడు. ఆ సమయంలో మాకు మీరు కూడా యోగా చేయండి, మీకు కూడా, మాకు అంత అవగాహన కూడా లేదు. ఎందుకంటే పగలంతా కూడా క్రికెట్ మైదానంలో క్రికెట్ ఆడేసేవాళ్ళం. బాగా బాడీ అంతా అలసిపోయి ఉండేది, ఇంకా విపరీతమైనటువంటి నిద్ర వచ్చేసేది. కానీ ఆయన గోపాల్ అంటే నా క్లాస్మేట్ అయినప్పటికీ కూడా ఉదయం 4 గంటలకల్లా మా ఇంటికి వచ్చి తలుపు కొట్టేవాడు, రండి యోగా నేర్పుతాను అని చెప్పేసి. మేము ఆయన కొట్టినప్పుడు లేచేవాళ్ళం, వచ్చేస్తున్నారా 5 మినిట్స్లో అని చెప్పేసి మళ్ళీ ముసుకెట్టి పడుకునేవాళ్ళు. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మమ్మల్ని పట్టుకుని తీసుకెళ్ళి యోగా చేయించేవాడు. ఇంకా విచిత్రం ఏంటంటే అన్ని ఆసనాలు అయ్యాక శవాసనం వేస్తారు కదండి, ఆ శవాసనంలో నిద్రపోయేవాడు మళ్ళీ. అలాగ నా జీవితంలో yoga one of the part అయింది. తర్వాత తర్వాత కాలక్రమేణా యోగాలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు తెలియటం, అలాగే మనం పుస్తకాల్లోని వాటిల్లోని చూడటం అనేది మేము గ్రహించి, అమ్మో యోగా చేయాలి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా అంటే ఒక యోగా ఒకటే మార్గం అని మేము గ్రహించి యోగాని లైఫ్లో పార్ట్గా చేసుకున్నామండి. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా యోగా మానండి. ఎందుకంటే యోగాకి పెద్ద పెద్ద పరికరాలు అక్కర్లేదు, లేదంటే కనుక పెద్ద పెద్ద శారీరక దారుఢ్యం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. జస్ట్ మనకు చేయాలనేటువంటి తలంపు ఉంటే చాలండి, మనం యోగా చేయొచ్చు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా యోగానైతే మానను. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే సూర్య నమస్కారాలు, మిగిలిన ఆసనాలు ఇవన్నీ కూడా నేను చేయటం అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే యోగా ఎందుకు చేయాలి అంటే శారీరక మానసిక పరిస్థితుల్ని కరెక్ట్గా ఉంచుకోవాలంటే ఒక యోగా ద్వారానే సాధ్యమవుతుందండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మనం చూడండి, మనం ఇప్పుడు సూర్య నమస్కారాలు 12 ఉంటాయి. ఆ 12లో మనకి ప్రతి పార్టు కూడా మీకు కదలిక ఉంటుంది, స్ట్రెచ్ అవుతుంది, ఇవన్నీ అవుతున్నాయి. ఎప్పుడైతే మొత్తం బాడీ అంత స్ట్రెచ్ అయిందో ఆటోమేటిక్గా మీకు శారీరకంగా ఫిట్నెస్ ఉండి మీకు ఫిట్గా ఉంటారన్నమాట అండి. మనం పని చేయాలన్నా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా, మనం నిలబడాలన్నా, రోజువారీ కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవాలన్నా కూడా శారీరకంగా ఫిట్ ఉండటానికి ఒక్క సూర్య నమస్కారాలు ఒకటే సరిపోతాయి. అట్లా కాకుండా మనకి ఏజ్ పెరిగే కొలది వచ్చేటువంటి శారీరక సమస్యల్ని అధిగమించడానికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. అంటే ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క రకమైనటువంటి అవయవాన్ని మెరుగుపరిచి పనితీరుని బాగుండేలాగా చేయడానికి ఈ ఆసనాలు ఉపయోగపడతాయి. ఉదాహరణకి వక్రాసనం ఉందనుకోండి, సపోజ్ చాలామంది ఈ రోజుల్లో బీపీ, థైరాయిడ్, ఇది వక్రాసనం అండి. ఈ ఆసనం చెప్పాను కదా ఫ్రాంక్రియాస్కి బాగా ఉపయోగపడుతుందని. ఈ ఆసనం మీరు ఎంత స్ట్రెచ్ అయితే అంత స్ట్రెచ్ మీరు చేయగలిగితే కనుక ప్యాంక్రియాస్ ఉండి క్వాలిటీ ఆఫ్ ఇన్సులిన్ని మీకు ప్రొడ్యూస్ చేయడానికి షుగరు ఎట్టి పరిస్థితుల్లో మీకు దరిచేరదు. ఒకవేళ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎవరన్నా చేస్తే కనుక మీకు చాలా షుగర్ కంట్రోల్లో ఉండటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ రెండు రకాలు వేయాలి. ఇదో పక్కన వేస్తే దీనికి ఆపోజిట్ మరొకటి వేయాలి. ఇలాగ మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు మీరు చేయగలిగితే, అంటే తొలి రోజుల్లో అసలు స్ట్రెచ్ అవ్వదు. ఎందుకంటే చాలా రోజుల నుండి బాడీ టైట్గా ఉండిపోవటం వల్ల నెమ్మది నెమ్మదిగా ముందు సూర్య నమస్కారాలు చేయటం ద్వారా మీ బాడీ ఫ్లెక్సిబుల్గా అవుతుంది. ఫ్లెక్సిబుల్గా అయిన తర్వాత మిగిలినటువంటి ఆసనాలు మీరు ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా ఇష్యూస్ ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఎవరికైనా ఉంటే కనుక డాక్టర్ సజెషన్ తీసుకుని మాత్రమే ఆసనాలు వేయండి. ఎందుకంటే మీరు దీనివల్ల సత్ఫలితాలు రావాలి కానీ, అంటే మీకు స్పాండిలైటిస్ ఉండి లేదంటే హార్ట్, బీపీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొన్ని ఆసనాలు వేయడానికి వీల్లేదు. కాబట్టి డాక్టర్ సజెషన్ ప్రకారం వేయండి. సూర్య నమస్కారాలు అయితే ప్రతి ఒక్కరు వేయచ్చు. దానికి జెండర్ ప్రాబ్లం లేదు, ఏజ్ ప్రాబ్లం లేదు, ఏమీ లేదు. సూర్య నమస్కారాలు ప్రతి ఒక్కరు వేయచ్చు. కొన్ని ఆసనాలు ఇప్పుడు లైక్ శీర్షాసనం, బీపీ ఉన్న వాళ్ళు శీర్షాసనం అయితే ఇబ్బందులు అవుతాయి. అలాగే వక్రాసనం అందరూ వేయచ్చు. అలా అని చెప్పి బాడీని కష్టపెట్టేసి మీరు చేస్తే మాత్రం మళ్ళీ ఇబ్బంది పడతారు. నెమ్మది నెమ్మదిగా మొదటి రోజుల్లో అయితే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు అలాగా గణనీయంగా పెంచుకుంటూ వెళ్తే కనుక మంచి ఫలితాలు వస్తాయి. అలాగే తినేటువంటి ఆహారం కూడా, అంటే ఉదయం మీరు లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళతో అయిన తర్వాత, మీరు ఫ్రెష్ అయిన తర్వాత ఆసనాలు మొదలు పెట్టండి. ఎండెక్కే కాకుండా ఉదయం 5 నుంచి 6 గంటల లోపు అయితే కనుక మీకు చాలా చాలా మంచి ఫలితాలు అవుతాయి. ఎందుకంటే రాత్రి అంతా కూడా బాడీ అంతా రిపేర్ జరుగుతుందండి. రిపేర్ జరిగి హార్మోన్ల ఉత్పత్తి కానీ, తెల్ల రక్త కణాలు కానీ ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ అయ్యి ఉంటాయి. సో మార్నింగ్ మీరు చేస్తే కనుక రోజంతా కూడా మెటబాలిజం అంతా కూడా బాగుంటుంది, యాక్టివ్నెస్ ఉంటుంది, నీరసం అనేది మీకు దరిచేరదు. అందుకని మార్నింగే మీరు ప్రయత్నం చేయండి. అలా అని చెప్పి రాత్రి 11, 12 దాకా మీకు సెల్ ఫోన్లో మీరు కాలం గడిపితే మీరు ఉదయం లేవలేరు. కాబట్టి అట్లీస్ట్ 6-7 గంటలు అయితే మీకు మంచి నిద్ర ఉండాలి. యోగా చేస్తే మంచి నిద్ర కూడా పడుతుందండి. డే టైంలో మీరు పడుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. రాత్రి మీరు 10ంటికి మీరు బెడ్కి వెళ్ళినా కూడా మార్నింగ్ 5 o'clockకి మీరు యోగాసనాలకి రెడీ అవ్వచ్చు. అంటే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందు మీరు కాలకృత్యాలు అవి తీర్చుకున్నా కూడా 5 గంటలకి మీరు మొదలుపెట్టినా కూడా ఒక 30 మినిట్స్ నుంచి 45 మినిట్స్ మీకు పనిచేస్తుంది.
యోగా చేస్తే. సో మీకు ఎందుకంటే మార్నింగ్ రైట్ బ్రెయిన్ పనిచేస్తుందండి. అంటే మార్నింగ్ ప్రొడక్టివిటీ, యాక్టివిటీ అన్నీ కూడా బాగా పెరుగుతాయి. మీరు చేసి చూడండి. మొదట్లో కొంచెం బద్ధకంగాను ఇబ్బందిగాను అనిపించినా కూడా కాలక్రమేణా అలవాటు అయిపోతుంది. ఎప్పుడైతే అలవాటు అయిపోయిందో మీ జీవితంలో అద్భుతమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్పులు మీరు గమనిస్తారు. మీరు చూడండి. ఈ యోగా రోజుని మీరు నిర్ణయించుకోండి, నేను యోగా చేస్తానని చెప్పేసి. మీరు ఎవరైనా మీకు లైఫ్ బిజీగా ఉంటే కనుక జస్ట్ మీరు నెట్లో కూడా చూసినా కూడా సూర్య నమస్కారాల చార్ట్లు చాలా ఉన్నాయి. యూట్యూబ్లో అయితే చాలా చాలా మిక్కుల కొద్ది వీడియోస్ ఉన్నాయి. మీరు అవి చూసినా కూడా మీరు చేసుకోవచ్చు. ఏదైనా మీకు అవకాశం ఉంటే కనుక ఆరు బయట ఏదైనా గురువుని ఆశ్రయించి మీరు యోగాలో కొద్ది నిష్ణాతులైన ఉన్నవాళ్ళు వాళ్ళని అభ్యసించి మీరు చేయొచ్చు. లేదంటే కనుక ఆన్లైన్ క్లాసులు కూడా చాలామంది చెప్తున్నారు, వాటిలైనా ఫాలో అవచ్చు. అసలు ముందు మీకు చేయాలనేటువంటి తలంపు ఉండాలి. ఇలాగ చాలా రకాలైన ఆసనాలు ఉన్నాయి. అలాగే సూర్య నమస్కారాలు చేసినప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఇట్లాగా 12 రకాలైనటువంటి నమస్కారాలకి 12 రకాలైనటువంటి ఇవి ఉంటాయి. అవి ఉచ్చరించి చేస్తే ఇంకా మీకు వైబ్రేషన్ బాగుంటుంది. సో ఆ నామాన్ని మీరు జపించి చేసుకుంటే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇలాంటి షుగర్ వాటితో బాధపడతారు. వక్రాసనంలో మీకు ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి ప్యాంక్రియాస్ అంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి అవయవం ప్యాంక్రియాస్. ఆ ప్యాంక్రియాస్ని యాక్టివేట్ చేస్తుంది అన్నమాట అండి. మనం స్తబ్దుగా ఉండిపోవటం వల్ల రకరకాలైనటువంటి సమస్యలు, కొవ్వు పెరిగిపోవటం, లావు అయిపోవటం, ఊబకాయం అయిపోవటం, లేకపోతే ఉన్న బరువు కంటే ఉండాల్సిన బరువు కంటే తక్కువగా ఉండటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ వక్రాసనం వేసామో ఈ ప్యాంక్రియాస్ యాక్టివేట్ అయ్యి క్వాలిటీ ఆఫ్ ఇన్సులిన్ని ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగ ప్రతి ఆసనానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కాబట్టి ఆ ఆసనాలు మనకున్నటువంటి పరిస్థితులు, సపోజ్ భుజం నొప్పి ఉంటుంది చాలామందికి, మనం ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ భుజంలో ఉన్నటువంటి మృదులాస్థి అంటామన్నమాట అండి, కార్టిలేజ్ అంటమాట, అది గమ్ అంటాం కదండి, ఆ గమ్ము యాక్టివేట్గా ఉంటుంది అన్నమాట అండి. ఇలాగ మనం సూర్య నమస్కారాలు చేసేటప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేస్తాం మనం. అంటే ఈ భుజంలో ఉన్నటువంటి కదలిక వల్ల మనకి clock wise, anti clock wise ఇలా రెండు చేయటం వల్ల ఏంటంటే ఈ భుజం నొప్పులు చాలామందికి రావు. అలాగే మనం ఈ ఎక్సర్సైజ్ చేస్తాం, మనం ఆసనాల్లోనే ఈ పార్ట్ చేస్తాం. ఎప్పుడైతే ఇలా చేసామో మనకి ఈ స్పైనల్ కార్డులో సంబంధించినటువంటి స్పాండిలైటిస్ కానీ D1 D2 D3 సంబంధించిన చాలామందికి మహిళలకి నడువు నొప్పి ఉంటుందండి. అంటే వాళ్ళు ప్రసూతి అయిన తర్వాత వచ్చేటువంటి ఇబ్బందులు మెయిన్ నడువు నొప్పి ఉంటుంది. ఆ నడుము నొప్పిని నివారించడానికి ఈ ఆసనాలు చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. అంటే చాలామంది నాకు మొన్న ఏదో ఒక ఫుడ్ ఆరోగ్యపరమైనటువంటి దీనికోసం ఈ ఆయిల్ వాడాలి, లేదంటే కనుక మీ పొత్తి కడుపులో కొవ్వును తగ్గించడానికి ఈ రకమైనటువంటి తిండి తినాలి, ఈ రకమైనటువంటి జీవన శైలిని అలవర్చుకోవాలంటే ఒక సోదరి నాకు కామెంట్ పెట్టారు, అన్నయ్య నువ్వు చెప్పినవి అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉన్నాయి, పిల్లల పెంపకం, భర్త ఇది ఉద్యోగం, దైనందిన కార్యక్రమంలో మాకు ఇవన్నీ సాధ్యం కావు, నువ్వు చెప్పినవి అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇవన్నీ ఇక్కడ సాధ్యం కాదని చెప్పేసి ఒక సోదరి కామెంట్ రాశారు. నేను ఏమంటున్నానంటే ఇది ఎంతో కోట్ల విలువైనటువంటి ఈ దేహం అండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మీ పిల్లల పెంపకం అయినా, మీ భర్త అయినా, మీ సంసారం అయినా, మీ లైఫ్ అయినా. ఇది చేయకోకుండా నేను అందులో పడిపోయి నేను వెళ్ళిపోతాను అంటే, మనం ఇంత విలువైనటువంటి ఈ దేహానికి, కోట్ల విలువైనటువంటి ఈ దేహానికి రోజు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించలేకపోతే మన లైఫ్ ఇంకెందుకంటే అసలు. మనం చాలా చిత్రంగా చూస్తాం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మన మిత్రులు బండి మీద 1,00,000 రూపాయల బండికి ఎప్పటికప్పుడు టైం టు టైం ఆయిల్ మార్చడం, శుభ్రంగా తొడవటం ఇవన్నీ చేస్తారు. వాళ్ళు కోట్ల విలువైనటువంటి శరీరాన్ని కాపాడడానికి కోసం ఒకరోజు హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయరు. చేయలేదంటే ఖాళీ లేదు బస్సు, బిజీగా ఉన్నాను నేను అని అంటారు. అంటే మనం హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నప్పుడు, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నాం అనుకోండి, అప్పుడు టైం లేదని చెప్పేసి వెళ్తా కుదురుతుందండి? ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. 5 రోజుల్లోనూ 6 రోజుల్లోనూ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అయ్యో ఆ రోజు నేను అలా చేయకుండా ఉండాల్సిందే, నేను ఆ ఎక్సర్సైజ్ చేసి ఉంటే, లేకపోతే ఆ మంచి ఆహారం తీసుకుని ఉంటే, ఈ జంక్ ఫుడ్ తీసుకోకుండా ఉంటే, లేకపోతే ఈ పాన్ పరాగ్ నాలకుండా ఉంటే నాకు ఈ సమస్య వచ్చేది కాదని చెప్పేసి బెడ్ మీద పడుకున్నప్పుడు కదా ఆలోచించాల్సింది. మనం ముందుగానే ఇలాంటి యోగా కానీ, మంచి ఆహారం తీసుకుంటాం కానీ, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటాం కానీ, మెరుగైనటువంటి జీవనశైలిని అలవర్చుకోవడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. నేను అనేది ఏంటంటే ఏదో కలకాలం 100 ఏళ్ళు బతికేయాలని కాదు, బతికినంత కాలం ఆరోగ్యంగా హాస్పిటల్ మెట్లు ఎక్కకుండా, ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు సంకలో పెట్టుకుని ఊరంతా తిరగకుండా, గంటలు గంటలు హాస్పిటల్లో ఆ టీవీలు చూస్తూ డాక్టర్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేయకుండా ఉండాలి అంటే మీరు మంచి ఆహారం తీసుకోవాలి, యోగాని జీవితంలో పార్ట్గా చేసుకోవాలి. అప్పుడు మీరు బతికినంతకాలం కూడా ఆరోగ్యంగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాని మీరు జీవితంలో ఒక పార్ట్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అలాగే నేను గతంలో రథసప్తమి ఉన్న రోజుని ఒక వీడియో చేశాను. ఆ రోజుని నేను చాలామందికి మోటివేట్ చేసి చెప్పాను, మీరు యోగాని పార్ట్గా చేసుకోండి, ఈ రోజు నుంచి యోగాని ప్రారంభించండి. ఎంతమంది యోగా చేశారో నాకు కామెంట్ చేయమంటే చాలామంది మేము ప్రారంభించాం బాబాయ్, ప్రారంభించాం అన్నయ్య అని చెప్పి చెప్పారు. ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజుని నాకు కామెంట్ చేయండి, నేను కూడా చాలా సంతోషిస్తాను. ఎందుకంటే నేను చేసినటువంటి వీడియో ఫలితం వచ్చిందని ఏ ఒక్కరు చేసినా కూడా నేను ఈ చేసినటువంటి వీడియోకి నేను ఫలితం వచ్చిందని భావిస్తున్నాను. యోగాతో నా జీవితానికి ఉన్నటువంటి అనుబంధాన్ని, దాని ద్వారా నేను పొందినటువంటి ఫలితాల్ని నేను మీకు తెలియజెప్పాను. ఎందుకంటే యోగా ద్వారా దాదాపుగా నేను 20 సంవత్సరాల నుంచి చూసుకుంటే కనుక నేను ఒకే ఐడియల్ వెయిట్లోనే ఉన్నానండి. ఒక్క కేజీ పెరగలేదు, ఒక్క కేజీ తరగలేదు. నాతో ఉన్నటువంటి నా మిత్రులు అందరూ కూడా ఊబకాయాలతోనూ అనారోగ్య సమస్యలతోనూ ఉన్నారు. ఇవాళ యోగా వల్ల నేను సైక్లింగ్ చేసినా కానీ, నడక చేసినా కానీ, లేదంటే ట్రెక్కింగ్ చేసినా కానీ, జిమ్కి వెళ్ళినా కానీ, ఇవన్నీ వెళ్తున్నానంటే దానికి ప్రాథమికంగా ఉపయోగపడేది మాత్రం యోగానే. నాతో నా మిత్రులు ఎవరు, నేను వాళ్ళు ఎవరిని కించపరచట్లేదు. వాళ్ళని ఉత్తేజపరచడానికి, వాళ్ళని మోటివేట్ చేయడానికి, వాళ్ళని చైతన్యవంతం చేయడానికి నేను ఈ మాట చెప్తున్నాను. నేను వాళ్ళెవ్వరు కూడా నాతో సైకిల్ తొక్కలేరు, నాతో నడవలేరు, నాతో జిమ్కి రాలేరు, 4 అడుగులు కూడా వేయలేరు. ఇవాళ మీకు అంతర్జాతీయ సైక్లింగ్కి నేను 2018లో వెళ్ళాను నేను. అలాగే త్వరలోనే మళ్ళీ హిమాచల్ ప్రదేశ్లో ఒక మౌంటైనింగ్ సైక్లింగ్కి వెళ్ళబోతున్నాను నేను. ఇవన్నీ ఏంటంటే లైఫ్ని ఫిట్గా ఉండటం వల్ల, ఎంజాయ్ చేస్తున్నాను అంటే ఫిట్గా ఉండటం వల్ల, మానసిక పరిస్థితి ఇవాళ కూడా దృఢంగా ఉన్నది అంటే యోగా వల్లే అని చెప్పేసి నేను ఖచ్చితంగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. మీరు కూడా యోగాని మీరందరూ కూడా జీవితంలో ఒక పార్ట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఏదో yoga day రోజుని ఊరికనే అట్లా ఇట్లా 4 సార్లు అనేసి ఊరుకుంటాం కాదు. 365 రోజుల్లో మీకు ఎలాంటి పరికరాలు లేకుండా, ఏమీ లేకుండా కేవలం మీ సమయాన్ని వెచ్చించడం ద్వారా మీరు ఆరోగ్యంగా ఉండటానికి అద్భుతమైనటువంటి ప్రక్రియ యోగా. ఈసారి మరోసారి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి జీవితాల్లో యోగా పార్ట్ కావాలని, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం. మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని, ఏ ఒక్కరైనా కూడా నా వీడియో వల్ల, నా మాటల వల్ల ప్రభావితమై యోగాభ్యాసాన్ని ప్రారంభిస్తే కనుక నేను ఈ చేసిన వీడియో సత్ఫలితాలు ఇస్తుందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.